హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ముందుగా పెట్టేది మిరియాల చారు. జలుబు చేసినా జ్వరం వచ్చినా మా అమ్మ అయితే రెగ్యులర్గా ఈ చారే పెడతారు. ఎలా పెడతారో ఒకసారి నా వీడియోలో చూడండి. ముందుగా నేను నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ, 2 ఎండుమిరకాయలు, అందులో కొంచెం గల్లుప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు యాడ్ చేశాను. పసుపు వేసుకొని కొంచెం బాగా పిసకాలి. మిక్సీకి అయితే వేయకండి, ఇట్లానే టేస్ట్ ఉంటుంది బాగా. చూడండి, కొంచెం టమాటా అంతా నలిగిపోయేలాగా బాగా పిసికాను. జలుబు అయితే తొందరగా తగ్గిపోతుందండి ఇలా మిరియాలు వేసుకొని పెట్టుకోవడం వల్ల చారు. నేను 2 లోటాలు వాటర్ యాడ్ చేశాను. ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను నేను. కొంచెం అల్లం దంచేసుకోండి, అల్లం ముక్క కానీ. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మరగాలి బాగా. కొంచెం నేను మిరియాల పొడి వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేశాను. చూడండి, బాగా మరిగిపోవాలి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో తాలింపు వేసుకుంటున్నాను. బాండి పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేశాను. దాంట్లో కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేశాను. నేను 6-7 ఎల్లుల్లిపాయ రెమ్మలు తీసుకొని దంచి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. ఒక ఎండుమిరకాయ యాడ్ చేశాను. కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేశాను. అంతేనండి, తాలింపు వేగినాక రసంలో కలిపాను. అంతే, రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా హెల్తీగా ఉండే మిరియాల చారు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కొంచెం చారు పోసుకొని బంగాళదుంప కూర నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.